కొంటివే? ఎంత వెళ్ళాడు? కొన్నావా? ఎంత పెట్టి కొంటివి?
60.
60,000. ఎన్ని పళ్ళు వేసింది దూడ? నాలుగు పళ్ళు. ఏ ఊరు మనది?
మాది కేటిదొడ్డి మండలం.
కేటిదొడ్డి మండలం. ఊరేది? కుచ్చినెర్ల, జోగులాంబ గద్వాల్ జిల్లా. ఏం పేరు నీ పేరు? శివప్ప. ఎంత చెప్పినారు ఫస్ట్? ఎంత చెప్తే ఎంత 60,000కు కొన్నావు అంటే? 75 చెప్తే ఫైనల్గా 60,000 పెట్టి అయితే కొన్నాడట. ఫండ్స్ ఈ రెండు పళ్ళ, రెండు పళ్ళ, నాలుగు పళ్ళ కోడెకు రేట్ ఎక్కువైందో తక్కువైందో అయితే కామెంట్లో చెప్పండి. కుచ్చినెర్ల, కేటిదొడ్డి మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా రైతు అయితే కొన్నాడు. మీరు చూస్తున్నది పెబ్బేరు మార్కెట్ ఇది.